హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో chandanabrothers Kukatpally స్టోర్ నుంచి gold చోకర్ కలెక్షన్ని షేర్ చేస్తున్నానండి. చందన బ్రదర్స్లో కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. బ్లాక్ బీడ్స్ కానీ, షార్ట్ necklaces కానీ, చోకర్స్ కానీ చాలా బాగుంటాయండి చందన బ్రదర్స్లో. ఇది ఫస్ట్ ఐటమ్ అండి. Forty three point two three zero grams of gold weight ఉంది. అలాగే గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి forty two point four six zero grams ఉందండి. మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేస్తూ చుట్టూరు అంతా కూడా పికాక్ డిజైన్ ఎంబోజ్ అవుతూ మల్టీ కలర్ స్టోన్స్ని యూజ్ చేశారు. అలాగే బీడ్స్ని యూజ్ చేశారండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. నక్షి డీటెయిలింగ్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ కార్వింగ్ వర్క్తో ఉందండి. మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేస్తూ సైడ్న మనకు అక్కడక్కడ అమ్మవారి మోటివ్స్తో పాటు పికాక్ని డిజైన్ చేశారండి. కిందనే మనకు చిన్న సైజ్ ముత్యాలు అలాగే గ్రీన్ కలర్ బీడ్స్ని అయితే హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారండి. నెట్ వెయిట్ వచ్చేప్పటికి thirty point six zero zero grams ఉందండి. ఈరోజు ఈ కలెక్షన్స్ అంతా కూడా మనం chandanabrothers Kukatpally నుంచి చూస్తున్నామండి. ఈ ఐటమ్స్ అన్నిటికీ వితౌట్ బ్యాక్ చైన్ తోటి నేను వెయిట్స్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. గ్రాస్ వెయిట్ అలాగే నెట్ వెయిట్ రెండు కూడా మెన్షన్ చేస్తున్నాను. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అలాగే chandanabrothers Kukatpally స్టోర్లో అయితే చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి. స్టాక్స్ కూడా ఎప్పటికప్పుడు సోల్డ్ అవుట్ అయి అవుతూ ఉంటాయండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే పర్టికులర్ ఐటెం యొక్క ఫోటోని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో పిన్ చేసి ఐటెం అనేది అవైలబుల్లో ఉందో లేదో కనుక్కొని మీరు స్టోర్కి విజిట్ చేయొచ్చండి. ఎందుకంటే ఇక్కడ necklaces కానీ, ఇవి చోకర్స్ కానీ, బ్లాక్ బీడ్స్ కానీ చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి. ఎప్పటికప్పుడే స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అవుతూ ఉంటుంది. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. Twenty four point four two one grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. పైన మనకు కాసు మీద అమ్మవారి స్టైల్ ఎంబోజ్ అవుతూ మిడిల్లో అమ్మవారిని ఇచ్చారు. అలాగే కిందనంతా కూడా మనకు బీడ్స్ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పిన్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి, ప్రైస్ డీటెయిల్స్. ఇది ఇంకొక ఐటమ్ అండి. నక్షి డీటెయిలింగ్లో డిజైన్ చేశారండి. gold వెయిట్ వచ్చేప్పటికి thirty one point four five four six grams ఉంది. అలాగే gross weight thirty seven grams ఉందండి. మనకు మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేస్తూ అక్కడక్కడ కోరల్ని యూస్ చేశారు. అలాగే పోటా స్టోన్స్ యూస్ చేశారండి. కట్ వర్క్ విత్ స్టోన్స్తో అయితే డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ చోకర్ అండి. Sixty four point five three eight grams of gold వెయిట్లో వచ్చేస్తుంది మనకు. గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి సెవెంటీ త్రీ గ్రామ్స్ ఉందండి.
అమ్మవారిని హైలైట్ చేశారు. అలాగే pearls, golden balls with flower క్యాప్స్ని అయితే ఇంక్లూడ్ చేశారండి. ఇది నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి. మల్టీ కలర్ స్టోన్స్తో అయితే డిజైన్ చేశారు. అలాగే మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేస్తూ కిందనంతా కూడా మనకు గోల్డెన్ డ్రాప్స్ హ్యాంగింగ్ లాగా ఇచ్చారండి. పోటా స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. లుక్ వైజ్ చాలా బాగుందండి. ఈ ఒక్క సెట్ వేసుకున్న చాలు, చాలా బాగుంటుంది. అలాగే ఇది ఇంకొక ఐటమ్ అండి. Thirty five point four nine five grams of gold వెయిట్లో ఉంటుంది. మనకు పైనంతా కూడా అమ్మవారు మోటివ్స్ తోటి డిజైన్ చేశారు. మిడిల్లో బిగ్ సైజ్ అమ్మవారు ఎంబోజ్ అవుతూ పోటా స్టోన్స్, అలాగే చిన్న సైజ్ పర్ల్స్, రూబీస్ అండ్ కోరల్తో అయితే డిజైన్ చేశారండి ఈ ఐటమ్ని. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.